జై భీమ్.
జై భీమ్.
నమో బుద్ధాయ.
నమో బుద్ధాయ.
సార్. జై భీమ్ సార్. మిత్రులారా, ఈరోజు గాయత్రి మెడికల్ కాలేజీ మధురవాడ వచ్చాము. ఇక్కడే ఉన్నటువంటి medical college professor, ex superintendent KGH doctor Arjuna గారిని కలిసాము. సెప్టెంబర్ 14, 15, 16 3 రోజుల పాటు బాబాసాహెబ్ అంబేద్కర్ భవన్లో జరిగేటువంటి ఒక చారిత్రక సభలకి సార్ని ఒక వక్తగా, అతిథిగా ప్రసంగించడానికి ఆహ్వానించాము. సారు 16వ తేదీన, అంటే 14, 15 2 రోజులు కాకినాడలో కాన్ఫరెన్స్కి వెళ్తూ మూడవ రోజు ముగింపు సమావేశంలో తను సందేశం ఇవ్వడానికి అంగీకరించి వస్తున్నారు. ఆయనకి కృతజ్ఞతలు. సారు ఇక్కడున్న పూలే అంబేద్కర్ ఆలోచనతో సమాజ చైతన్య కార్యక్రమాలు అన్నింటిలోనూ భాగస్వామి అవుతూ ముక్కుసూటిగా తన అభిప్రాయాల్ని వ్యక్తం చేస్తూ చైతన్యపరుస్తున్నారు. ఆ క్రమంలో నేను గతంలో 2 సార్లు సార్ ప్రసంగం పెరియార్ గురించి విన్నాను. మన సభల్లో కూడా ప్రత్యామ్నాయ సంస్కృతి గురించి, మహనీయుల యొక్క ఆశయాల గురించి సార్ మాట్లాడాలని కోరుతూ ఈ సభలకు పాల్గొనే 1200 మంది యువ నాయకులను ఉద్దేశించి సారు చిన్న సందేశం ఇవ్వాల్సింది కోరుతున్నాను.
శ్రీ Bairi Naresh గారు ఒక సామాజిక శాస్త్రవేత్త. ఎంతో కాలంగా సమాజాన్ని చైతన్యం చేద్దామని చెప్పేసి తన వంతు కృషిలో తను చాలా వరకు కృషివరుడయ్యాడని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఎందుకంటే మార్పు అనేది ఎప్పుడూ కావాలి. ఆ మార్పు అనేది ఎవరి దగ్గర నుంచో ఒకరి దగ్గర నుంచి మొదలవుతూ ఉంటుంది. సో వారు చేసే ఈ మూఢనమ్మకాల నిర్మూలన అనే ఒక అంశం దేశానికి అవసరం. ప్లోరాలిటీ ఉన్న భారతదేశంలో చెప్పుకోవటానికి ప్లోరత్వంలో ఏకత్వం ఉందా అని అనుకుంటామే కానీ సమాజం అంతా కూడాను ముక్కలు చెక్కలుగా విభజించబడి కులాలకి మతాలకి కట్టుబడిపోయి ఏదైతే రాజకీయ వ్యాపారం ఉందో ఆ వ్యాపారంలో పావులుగా వాడుకుంటున్నారు. అందుకని చెప్పేసి మనకు తెలియని సాహిత్యం ఏదైతే ఉందో ఆ సాహిత్యాన్ని మన పూలే అంబేద్కర్ ఆలోచన విధానం కానివ్వండి, ఇంకా మన పెద్దలైన బిర్సా ముండా గారు కావచ్చు, ఎవరైనా కానీ వారి యొక్క కృషి ఫలితం వల్ల ఈరోజు సభ్య సమాజంలో మనందరం కూడాను చైతన్యవంతులే చదువుకొని what is what అనే ఒక యథార్థాన్ని సైన్స్ ద్వారా మరి మనం ఫాలో అవుతున్నాం. కాబట్టి Bairi Naresh గారు తలపెట్టిన ఈ 3 డేస్ కార్యక్రమంలో విశాఖపట్నంలో అంబేద్కర్ భవన్లో మరి మా వంతు కూడాను వారికి చేదోడు వాదోడుగా ఉండి ఆ ప్రోగ్రామ్ని సక్సెస్ చేస్తామని చెప్పేసి వారు ఇక్కడికి వచ్చి మరి సుమారుగా ఒక 1200 1400 మరి సభ్యులతో ఇక్కడ కార్యక్రమం చేయడం అనేది మా అంబేద్కర్ భవన్లో కూడాను ఒక మైలురాయిగా ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తూ ఈ సభలు జయప్రదం అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir. జై భీమ్.